నమస్తే అండి. భయం వేస్తుందా మీకు? భయం వేస్తుంది అంటే మీ యొక్క కిడ్నీ మరియు యూరినరీ బ్లాడర్ ప్రాణశక్తి జీవశక్తిలో లోపం కలిగింది. ప్రాణశక్తి అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం తీసుకునేది, జీవశక్తి అంటే రోజు ఆహారం ద్వారా తీసుకునే శక్తిని జీవశక్తి అంటారు. ఇలా కలిగే లోపం మీరు గుర్తించాలి. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా సిమ్టమ్స్ ఉంటాయి. వాటిలో కొన్ని తెలుసుకుందాం. జుట్టు ఊడడం, హెయిర్ ఫాల్, కొంతమందికి జుట్టు రాలడం ఎక్కువ జరిగి మగవారికైతే బట్టతల వస్తుంది, ఆడవారికి జుట్టు పలచబడి తల కనపడుతుంది. ఈ విషయం గమనించుకోకుండా ఆయిలు, షాంపూ మారుస్తారు, జుట్టుకి పోషకాలు ఇస్తారు. మరి కిడ్నీకి యూరినరీ బ్లాడర్కి ఎలా ఇస్తారు పోషకాలు? ఆహారం ద్వారా ఇవ్వాలి. ఇది లాంగ్ పీరియడ్ ఇలా హెయిర్ ఫాల్ అవ్వడము, అలాగే జుట్టు కొంతమందికి తెల్లబడుతూ ఉంటుంది, వెంట్రుకలు చిన్న వయసులోనే. ఇలాంటివి లాంగ్ పీరియడ్ జరుగుతూ ఉన్నప్పుడు నిర్లక్ష్యం వహిస్తే ఇంకొన్ని సిమ్టమ్స్ కనపడతాయి. చెవిలో గుయ్యమని సౌండ్ రావడం, చెవి నొప్పి, చెవిలోంచి చీము కారడం, పంటి సమస్యలు ఏవైనా సరే, అలాగే మూర్ఛ, గొంతు పొడిబారడం, కాఫు, స్పర్మ్ కౌంట్ తగ్గడం, స్పర్మ్ ఉంటుంది కదా, ఆ స్పర్మ్ కౌంటు తక్కువ అవ్వడం. ఇప్పుడు కూడా గుర్తించకుండా కేర్ తీసుకోకుండా ఉండి ఇంకా కొద్ది కాలం గడిపితే తర్వాత వచ్చేవి పెద్ద పెద్ద జబ్బులు, కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ సమస్యలు, కిడ్నీలో స్టోన్స్, ఇంకా బాగా చెప్పాలంటే క్రియాటిన్ వాల్యూస్ పెరగడం, కిడ్నీ డ్యామేజ్ అయిందని చెప్పి డయాలసిస్ చేయడం, ఇట్లాంటివి. ఎవరి ఎవరి శరీర పరిస్థితిని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఇక ఈ లిస్ట్ అంతా నేను చదివాను అనుకోండి, సుమారు 500 రకాల రోగాల పేర్లు నేను చెప్పాలి మీకు. ఇవే కాకుండా ఈ అలారమిక్ సిమ్టమ్స్తో పాటు ఎమోషన్ యాడ్ అవుతుంది. ఎప్పుడు? కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్లో ప్రాణశక్తి, జీవశక్తి, vital energy and bio energy, అదే భయం. దెబ్బ తగిలి పెద్ద గాయం అయినప్పుడు ఏర్పడే భయం, గాయం మానిన వెంటనే భయం పోతుంది. కానీ ఈ కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ యొక్క శక్తి బలహీనపడడం ద్వారా వచ్చే భయం క్లియర్ చేసుకుంటే ఓకే, కానీ క్లియర్ చేసుకోకపోతే ఇంట్లో light switch, fan switch, rice cooker switch, geyser switch వెయ్యాలన్నా భయం కలుగుతుంది.
ఏదైనా తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు, అంటే మీరు సూపర్ మార్కెట్స్కి లేదా వెజిటబుల్ షాప్స్కి, ఇంకా ఫ్రూట్స్ కొనుక్కోవాలన్నా ఇంకా బట్టలు కొనుక్కోవాలని బయటికి వెళ్తూ ఉంటారు, రెస్టారెంట్లకని వాటి. ఈ భయం అనే ఎమోషన్ని బయటకు చూపించకుండా లోపల లోపలే ఫీల్ అవుతూ ఉంటారు. ఏమనంటే బైక్ వచ్చి గుద్దేస్తుందో, లారీ వచ్చి గుద్దేస్తుందో, బస్సు వచ్చి గుద్దేస్తుందో, యాక్సిడెంట్ అయిపోతుందేమో అని కంగారు కంగారు పడతారు, మనసులోనే ఆదుర్దాగా ఉంటారు. ఇంకా చెప్పాలి కొన్ని అంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, అనుకున్న పని అవుతుందా లేదా, ఇలా ప్రతి విషయానికి భయం భయంగా ఉంటారు. ఇలా ఉంటుంది కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ యొక్క ప్రాణశక్తి అంటే వైటల్ ఎనర్జీ, బయో ఎనర్జీ, జీవశక్తి తగ్గితే వీటిని అద్భుతంగా మనం రికవర్ చేసుకోవచ్చు ట్రీట్మెంట్ ద్వారా, అలాగే ఆహార పదార్థాలని మార్చుకోవడం ద్వారా. ప్రాణశక్తి బాగుంటే, జీవశక్తి బాగుంటే మీరు భయం లేకుండా ఏ పనైనా నేను చేయగలుగుతాను, నేను జీవితంలో ఎదగడానికి అద్భుతమైన డెసిషన్స్, నిర్ణయాలు తీసుకోగలను, అడుగులు వేయగలను అనే ఒక ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. ధైర్యం అనేది ఎవరో ఇవ్వరండి మనకి చేతికి. మన ఆర్గాన్స్ ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా ఉన్నాయో ధైర్యం ఆటోమేటిక్గా కలుగుతుంది. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే మందులు, ట్యాబ్లెట్స్ వాడకుండా వైద్యం చేయబడును. వీడియో కాల్ కన్సల్టేషన్ అవైలబుల్గా ఉంది. మా యొక్క అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ వీడియోలో ఉంది, చూడండి. అలాగే ఏదైనా ఇంకా సమస్య ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి, మేము రిప్లై ఇస్తాము. ఎక్కడో శక్తి లేదండి, ప్రతి ఒక్క మనిషిలోనే ఆర్గాన్స్ రూపంలో దాగి ఉన్నాయి. ఆర్గాన్స్ మనకి ఏది శక్తి లేకపోతే భగవంతుడు మనకి ఎందుకు ఆర్గాన్స్ ఇచ్చుంటారు చెప్పండి? మీరు గుర్తించటం లేదు. అద్భుతమైన తెలియని జ్ఞానం అంటే ఒక సబ్జెక్టు ఉంది. ఆర్గాన్స్ వల్ల ఎంతో అద్భుతమైన సబ్జెక్టు తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి జీవితంలో ఎదిగారు అనంటే వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు అని అర్థం. Thank you అండి. Thank you so much. Universal lifestyle drugless treatment centre. ఒక మనిషి ఎప్పుడైతే మానసికంగా శారీరకంగా బలంగా ఉన్నారో ఆ మనిషి వేసే అడుగులు చాలా ధైర్యంగా ఉంటాయి. తీసుకునే వచ్చే ఆలోచనలు, తీసుకునే నిర్ణయాలు, ఐశ్వర్యము అన్నీ అద్భుతంగా ఉంటాయి. Thank you అండి.